ఏంటేంటి నాగ చైతన్య స్పైగా చేయబోతున్నాడా? కన్ఫర్మ్ అయిపోయిందా? అసలు ఈ అప్డేట్ గురించి ఇంకా క్లియర్ గా తెలుసుకోవడానికి వీడియో ఎండ్ వరకు చూసేయండి. Hello film lovers, welcome back to Filmy Zone. Thandel blockbuster తో నాగ చైతన్య మళ్లీ గేర్ లోకి వచ్చేసాడు. ఇప్పుడు వరుసగా క్రేజీ ప్రాజెక్ట్స్ తో తన మార్క్ చూపించేందుకు సిద్ధమవుతున్నాడు. ఇక ఆయన నెక్స్ట్ స్పై అవతారం ఎలా ఉండబోతుందో చూద్దాం. తండేల్ విజయం తర్వాత చైతన్య ఫుల్ స్పీడ్ లోకి వచ్చేసాడు. ప్రస్తుతం విరూపాక్ష డైరెక్టర్ కార్తిక్ దండతో మిస్టిక్ అడ్వెంచర్ థ్రిల్లర్ చేస్తున్నాడు. ఈ సినిమా సెట్స్ పై ఉండగానే మరో ప్రాజెక్ట్ పై చైతన్య ఫోకస్ పెడుతున్నాడు. అది కూడా పిఎస్ మిత్రన్ డైరెక్షన్ లో నెక్స్ట్ మూవీ చేయబోతున్నాడు. తమిళ డైరెక్టర్ అయిన పిఎస్ మిత్రన్ తో చైతు కొత్త సినిమా ప్లాన్ లో ఉన్నట్లు సమాచారం అందింది. ఇందులో చైతు ఒక పవర్ఫుల్ స్పై రోల్ లో కనిపిస్తున్నాడట. యాక్షన్, థ్రిల్, డెప్త్ ఉన్న పాత్రను మిత్రన్ చైతన్య కోసం సిద్ధం చేస్తున్నాడట. ఇది చైతన్య కెరియర్ కు మరో స్పెషల్ టర్న్ అయ్యే అవకాశం ఉంది. మీరు చైతన్యను స్పైగా చూడాలనుకుంటున్నారా? పిఎస్ మిత్రన్ దర్శకత్వంలో యాక్షన్ మూవీలో చైతు ఎలా ఉంటాడో ఊహించగలరా? కమెంట్స్ లో చెప్పేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే ఫిల్మీ జోన్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, ఉంటాను.